రాష్ట్రంలో నిర్మాణ రంగ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఇఫ్ట్ జిల్లా అధ్యక్షుడు బొంగరాల నరసింహ అన్నారు. అర్హులైన భవన నిర్మాణ రంగ కార్మికులకు లేబర్ కార్డులను వెంటనే అందజేయాలని డిమాండ్ చేశారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని శ్రామిక భవన్లో ఇఫ్ట్ అనుబంధ ప్రగతిశీల భవన మరియు ఇతర నిర్మాణ కార్మిక సంఘం నల్గొండ పట్టణ ముఖ్యుల సమావేశం తాలూకా వెంకన్న అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన బొంగరాల నరసింహ మాట్లాడుతూ రాష్ట్రంలో లక్షలాది మంది కార్మికులు భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నారని, వారికి సంక్షేమ బోర్డు ద్వారా అందించాల్సిన సంక్షేమ పథకాలను పూర్తి స్థాయిలో అందించకుండా అధికారులు నిర్లక్ష్యం చేస్తున్నారని విమర్శించారు. భవన నిర్మాణ కార్మికులకు ఇవ్వాల్సిన పథకాలను లక్ష రూపాయలకు పెంచాలని, హెల్త్ కార్డులు, బీమా సౌకర్యం కల్పించాలని డిమాండ్ చేశారు. కార్మికుల పిల్లల చదువులకు అయ్యే ఖర్చులను ప్రభుత్వమే పూర్తిగా భరించాలని కోరారు. సాధారణ మరణానికి ఐదు లక్షలు, ప్రమాద మరణాలకు పది లక్షల వరకు సంక్షేమ బోర్డు ద్వారా కార్మికులకు చెల్లించాలని డిమాండ్ చేశారు. పని ప్రదేశాలలో మహిళా కార్మికులకు సామాజిక భద్రత కల్పించాలని కోరారు. అనంతరం నల్గొండ పట్టణ కమిటీని ఎన్నుకున్నారు. అధ్యక్షునిగా బుట్టి సైదులు, ఉపాధ్యక్షునిగా వల్కి శంకర్, ప్రధాన కార్యదర్శిగా తాలూకా వెంకన్న, సహాయ కార్యదర్శిగా గోలి మల్లేష్, కోశాధికారిగా మందడి శేఖర్ రెడ్డి, సభ్యులుగా తీగల ఆంజనేయులు, పోతెపాక మధు, కుమార్, కొత్తపల్లి గణేష్, కత్తుల దొరబాబులను ఎన్నుకున్నారు.
భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియు అనుబంధంగా ఉన్నటువంటి భవన ఇతర నిర్మాణ కార్మిక సంఘం building other workers constructions union తరపున నల్గొండలో ముఖ్యుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు ఇచ్చేటటువంటి సంక్షేమ నిధి ఏదైతే ఉందో ఆ భవన నిర్మాణ సంక్షేమ నిధిని ఇతర సంక్షేమాల కోసం ఇతర శాఖలకు కేటాయించకుండా ఆ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ నిధి ఏదైతే ఉందో భవన నిర్మాణ కార్మికులకు ఉపయోగించాలని చెప్పేసి ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేటటువంటి సంక్షేమ నిధి ఏదైతే ఉన్నదో కార్మికులకు ఇచ్చేటటువంటి సంక్షేమ నిధిని లక్ష రూపాయల వరకు పారితోషికాన్ని పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉంది. వివాహ సందర్భంగా కానీ, అదేవిధంగా మన హాస్పిటల్ సంబంధించి డెలివరీ కేసులు కానీ, హాస్పిటలైజేషన్ సంబంధించినటువంటిది కానీ లక్ష రూపాయల వరకు పెంచాలని డిమాండ్ చేస్తూ ఉంది. వాళ్ళు చనిపోయినట్టుగా ఉంటే యాక్సిడెంటల్ కేసులకు సంబంధించి ఆరు లక్షల నుంచి వరకు ఉన్నది. ఇప్పుడు ఆరు లక్షలు కాకుండా కనీసం పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు పెంచాలని ఐఎఫ్టియు జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉన్నది. అదేవిధంగా సాధారణ మరణం సంభవించినట్టుకుంటే ప్రభుత్వం ఇచ్చేది ప్రస్తుతం లక్ష ముప్పై వేల వరకే ఇస్తున్నది. అది కనీసం ఐదు లక్షలకు పెంచాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఏర్పడ్డటువంటి సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ సంక్షేమ బోర్డులో కొన్ని వేల లక్షల కోట్లు కూడా మనకు సంక్షేమంలో ఉన్నాయి, బోర్డులో ఉన్నాయి. ఆ బోర్డులో ఉన్నటువంటి డబ్బులు అనేది కూడా ఇతర శాఖలకు మళ్లించాలని అధికారులు ప్రభుత్వం చూస్తున్నది. అలాంటి పక్కదో పట్టకుండా ఉండేందుకు చర్యలు తీసుకోవాలని, కఠినమైనటువంటి చర్యలు తీసుకొని మన భవన నిర్మాణ కార్మికులకు మాత్రమే ఉపయోగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నది.